Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి ఆరో భాగాన్ని వినేద్దాం. సంజు హాసిని కలిసి కాలేజీకి వస్తారు. ఆకాష్ సంజుని లంగావోణిలో చూసి అలా కదలకుండా ఉండిపోతాడు. ఆకాష్ వెనకే వచ్చిన ప్రీతి ఆకాష్ సంజుని అలా చూస్తుండడంతో కోపంగా బావా అని అరుస్తుంది. ఆకాష్ ప్రీతి పిలుపుకి తేరుకొని ఏంటి ప్రీతి అని అడుగుతాడు. క్లాస్కి వెళ్లకుండా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది ప్రీతి. ఆకాష్ తడబడుతూ ఏం లేదు ప్రీతి, నీకోసమే వెయిట్ చేస్తున్నా, వెళ్దామా అని అడుగుతాడు. నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని ఆకాష్ని పంపించి సంజు వాళ్ళ దగ్గరికి వెళ్దామనుకుని మళ్ళీ ఇంతకు ముందు హాసిని ఇచ్చిన వార్నింగ్ గుర్తుకు వచ్చి చిన్నగా భయం వేసి వెళ్ళిపోతుంది ప్రీతి. సంజు హాసిని క్లాస్కి వెళ్తారు. ఈవినింగ్ సంజు రెస్టారెంట్లో ఫ్రెండ్స్ని అందరికీ చిన్నగా పార్టీ ఇస్తుంది. పార్టీ అయిపోయిన తర్వాత హాసినిని సంజు కలిసి ఇంటికి బయలుదేరుతారు. వీళ్ళు వెళ్లే దారిలో హాసినికి నలుగురు కుర్రోళ్ళు కలిసి ఎవరో ఒక అమ్మాయి వెనక పడుతుంటారు. ఈ అమ్మాయి సంజు వాళ్ళ స్కూటీకి ముందుకు రాబోతుంది. సంజు స్కూటీ వెంటనే ఆపుతుంది. ఇద్దరు స్కూటీ దిగి ఆ అమ్మాయి దగ్గరికి వస్తారు. ఆ అమ్మాయిని చూసి సంజు హాసిని షాక్ అయి ఆశ అని ఇద్దరు ఒకేసారి అంటారు. ఆశ పరిగెత్తి ఆయాసం రావటంతో ఏం చెప్పలేదు. ఇంతలో నలుగురు అబ్బాయిలు ఆశ వెనుక వస్తూ ఉంటారు. సంజుకి విషయం అర్థమవుతుంది. ఆశను చూసి ఏ విషయం ఏంటి అని అడుగుతారు. ఆ అబ్బాయి ఏంటే ఏదో దాన్ని కాపాడేదానిలా ఏం జరిగిందని అడుగుతున్నావు అని అంటాడు. అవునరా కాపాడుతాను అంటుంది చున్నీ నడుంకి కట్టుకుంటూ సంజు. ఏ రా ఏంటి, అమ్మాయి వయ్యుండి నువ్వు మమ్మల్ని రా అంటావా అని అంటాడు ఒకతను. అయ్యో సార్ తప్పైపోయింది సారీ అని అనాలా? పోరా, అయినా ఎదుటివారికి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలియని నువ్వు చెబితే నేను రెస్పెక్ట్ ఇవ్వాలా? పైగా ఏమన్నావు, అమ్మాయి అయ్యుండి అంటున్నావు. నీకు దేవుడు స్పెషల్గా కొమ్ములు ఏమైనా పెట్టాడా? నాలాగే మనిషివే కదా అని అంటుంది సంజు. రే మామ, ఇది ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతుంది, దీన్ని కూడా దానితో పాటు ఎత్తుకొచ్చేరా అని అంటాడు ఇంకొకతను. రే గాడిద, సంకలో పెట్టుకుని ఎత్తుకుపోవడానికి మా సంజు ఏమైనా కోడిపిల్ల, ఆడపులి అని అంటుంది హాసిని. సినిమా రేంజ్లో చెప్తుంది. సంజు హాసిని వైపుకు తిరిగి నువ్వు సూపరే, ఈ మాత్రం ఉంటే చాలు ఇరగదీస్తా అంటూ వాళ్ళ వైపు తిరుగుతుంది. ఎంత పొగరే నన్ను గాడిద అనడానికి అని హాసిని మీదకు రాబోతాడు. వెంటనే సంజు వాడి పిట్టలో పిడికిలితో ఒక్కటి గుద్ది, అది నిన్ను గాడిదతో పోల్చి చాలా తప్పు చేసిందిరా, నువ్వు దానిలా కూడా లేవు అని అంటుంది. సంజు కొట్టిన దెబ్బకి వాడు కింద పడి నొప్పికి గిలగిలా కొట్టుకుంటాడు. ఆశ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. హాసినిని గట్టిగా ఒక విజిల్ వేస్తుంది. వెంటనే వెనక నుంచి ఇంకొకడు సంజు మీదకి రాబోతాడు. హాసిని వాడికి కాలు అడ్డుపెడుతుంది. సంజు కూడా అప్పుడే అటువైపు తిరగడంతో వాడు వెళ్ళి సంజు కాలు కింద పడతాడు. అయ్యో, ఇంకా నేను కొట్టడం ఫినిష్ కాకముందే కాలు బేరానికి వస్తే ఎలా రా అంటుంది సంజు. వాడు కోపంగా పైకి లేచి సంజుని కొట్టబోయేంతలో సంజుని వాడికి రివర్స్ పంచ్ ఇస్తుంది. వాడు కూడా ఇలానే పడిపోతాడు. ఇంకో వాడిని కూడా నేల కరుచుకునేలా చేసి ఇంకో రెండు దెబ్బలు వేసేలోగా వాళ్ళు వచ్చి సంజు కాళ్ళ మీద పడి సారీ సిస్టర్, తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి అంటాడు. హేయ్ ఆపండి, సిస్టర్ అనే పదం వాడితే నాలుక చీరేస్తా. తప్పు చేసిన ప్రతి వెధవికి ఇదో అలవాటు, మృగంలా మీద పడడం, దొరికితే సిస్టర్ అని సెంటిమెంట్ మీద కొట్టడం.
అయినా ఆ వర్డ్కి మీకు అర్థం తెలుసా అని అంటుంది. వీళ్ళతో మాట్లాడి వేస్ట్ సంజు, ఆ పదానికి అర్థం తెలుసుకుంటే పరాయి ఆడపిల్లతో ఇలా ప్రవర్తించరు అని అంటుంది హాసిని. సంజు కూడా నిజమే అని అంటుంది. అప్పటికే హాసిని పోలీసులకు ఫోన్ చేయడం వల్ల వాళ్ళు అక్కడికి వస్తారు. ఆ నలుగురిని తీసుకుని వెళ్తుండగా సంజు ఒక్క నిమిషం సార్ అని ఆపి వాళ్ళని చూస్తూ, మీరు మాకు విలువ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మృగాల్లా ప్రవర్తించకండి, మమ్మల్ని కాస్త మనుషుల్లా చూడండి. మీకు నా మాటలు టీవీలో చూసి అలవాటైపోయి ఉండవచ్చు, కానీ ఒకటి మీకు చెప్పాలి, అమ్మాయిని చులకనగా చూసే వాళ్ళకు చెప్పాలి. ప్రతి నెల ఆడపిల్లకు వచ్చే ప్రాబ్లమో ఆ అమ్మాయి ఎంత పెయిన్ అనుభవిస్తుందో మీకు తెలీదు. మీకు జన్మనిచ్చేటప్పుడు ఆ నొప్పి 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కానీ మీలాంటి వాళ్ళకు అవి కనిపించవు. మృగాల మీద పడడం మాత్రమే వచ్చు. మీకు చెప్పడం వేస్ట్ అని తెలిసినా ఎందుకు చెబుతున్నానంటే కొంచెమైనా మారుతారనే ఆశతోనే. లేదు మేము మారం, ఇలానే ఉంటామంటే మేము మారుతాం. చూసావు కదా, ఆడది అమ్మలా ప్రేమగా ఆదరించను గలదు, వేషాలు వేస్తే అమ్మోర్లా తిరగబడను గలదు అని పోలీస్ వైపుకు తిరిగి ఇంకా వీళ్ళని తీసుకెళ్ళండి సార్ అని అంటుంది. పోలీస్ సంజుని చూసి, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందమ్మా, నీలాగే ప్రతి అమ్మాయి ఇలా తిరగబడితే ఇలాంటి వాళ్ళు ఉండరు అంటారు. జరుగుతుంది సార్, తప్పకుండా జరుగుతుంది అని అంటుంది సంజు. పోలీస్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సంజు హాసిని ఆశా వైపు చూస్తారు. ఆశా వెంటనే వెళ్ళి సంజుని హగ్ చేసుకుని, thanks Sanju, మీరు కానీ లేకపోయింటే ఈరోజు వాళ్ళ చేతుల్లో నా లైఫ్ ఏమై ఉండేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అంటుంది. It's okay ఆశ, ఇంకేం భయం లేదు అని, నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది సంజు. చిన్న పని ఉండి కాలేజీ నుంచి రావటం లేట్ అయింది, ఈలోపు బస్ మిస్ అయ్యాను. ఆటోలో ఇక్కడికి వచ్చి హాస్టల్కి వెళ్తుంటే దారిలో వీళ్ళు వెంటబడ్డారు, ఇలా మీకు ఎదురుపడ్డాను అంటుంది ఆశ. అదేంటి ఆశ, అలా ఒంటరిగా ఎందుకు రావటం, మీ బావకి ఫోన్ చేయాల్సింది కదా అని అంటుంది హాసిని. ఫోన్లో ఛార్జ్ అయిపోయింది, పైగా తను ఉండే ప్లేస్ మా కాలేజీకి చాలా దూరంగా ఉంటుంది, అందుకే చేయలేదు అని అంటుంది ఆశ. సంజు పర్లేదులే పద, నిన్ను హాస్టల్ దగ్గర వదులుతాం అని స్కూటీ అక్కడే ఉంచి ఆశాతో నడుస్తూ ఉంటారు. సంజు వాళ్ళతో అలా ఫైట్ చేసావు కదా, నీకు భయం వేయలేదా అని అడిగింది ఆశ. ఎందుకు వేయలేదు, వేసింది, కానీ అంతకన్నా ఎక్కువగా నాలో ధైర్యం ఉంది, దాని ముందు ఆ భయం ఓడిపోయింది అని అంటుంది సంజు. ఆశ సంజుని ఎంతో కృతజ్ఞతతో చూస్తూ ఉంటుంది. ఆశను హాస్టల్ దగ్గర వదిలి తిరిగి స్కూటీ దగ్గరకు వచ్చేస్తారు. సంజు హాసిని తర్వాత హాసినిని ఇంటి దగ్గర దింపి సంజు ఇంటికి వెళ్తుంది. సంజు కోసమే గుమ్మం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు రాఘవ. సంజు వెళ్ళి రాఘవని హ్యాక్ చేసుకుని, ఏంటి నాన్న నా కోసమే వెయిటింగా అని అడుగుతుంది. అవును సంజు, ఎంత లేట్ అయింది ఏంటి అని అడుగుతారు రాఘవ. సంజు విషయం మొత్తం చెబుతుంది. నీకేం కాలేదు కదా సంజు అని అడుగుతారు రాఘవ. లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను, వాళ్ళకే ఏ ఎముక విరిగిందో తెలీదు అని అంటుంది సంజు.
విరగనీరా, ఇంకోసారి అమ్మాయిని చూడ్డానికి భయపడతారు అని అంటారు రాఘవ. సంజు అని రాఘవతో కలిసి ఇంట్లోకి వెళ్తుంది. అప్పటికే ప్రభా వీళ్ళ మాటలు విని ఉంటుంది. రాఘవ వాటర్ తేవడానికి కిచెన్లోకి వెళ్తాడు. ప్రభా కోపంగా అరుస్తూ సంజుని రెండు తిడుతూ ఉంటుంది. దెబ్బకి సంజు తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి ప్రశాంతంగా నిద్రపోతుంది. మార్నింగ్ ఎప్పటిలా హాసిని వచ్చి సంజుని లేపుతుంది. ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్ళిపోతారు. ఇలా డేస్ పాస్ అవుతూనే ఉన్నాయి. సంజుకి రోజు సమీర్ని చూడటం దినచర్యగా మారిపోయింది. సండే అప్పుడు కూడా సమీర్ని చూడడం కోసం వాసుని ఒప్పించి నైట్ బైక్ రేస్ జరిగే చోటికి వెళ్ళి చూసి వచ్చేది. అలా అని చదువును కూడా నెగ్లెక్ట్ చేసేది కాదు. హాసినికి సంజులో వచ్చిన మార్పు కారణం ప్రేమేనేమో అని అనిపిస్తున్నా తను ఏదీ దాచదు, నిదానంగా చెబుతుందిలే అని ఊరుకుంటుంది. సంజుకి కూడా మెల్లమెల్లగా తను సమీర్ని ప్రేమిస్తుందని అర్థమైంది. ఇప్పుడు సమీర్కి ఎదురుపడాలన్నా తను దగ్గరలో ఉండాలన్నా ఏదో తెలియని అలజడి మొదలవుతుంది. కానీ సంజుకి కాలేజీలో ఆకాష్ ఇబ్బంది మొదలైంది. కావాలని వాళ్ళ క్లాస్కి రావడం, తనని చూడడం సంజుకి తెలుస్తున్నాయి. తనకు ఆ చూపులు ఏమాత్రం నచ్చడం లేదు. ఆకాష్ ఉన్న చోట అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్న హాసినికి తెలియకుండా మెసేజ్ చేస్తుంది. ప్రీతి కూడా ఒక కంట ఇదంతా చూస్తూ ఉంటుంది. ఆకాష్ అంటే ప్రీతికి చచ్చేంత ఇష్టం. ఎవరి మాట వినని తను ఆకాష్ చెప్తే తప్పకుండా వింటుంది. కానీ ఇప్పుడు ఆకాష్ అలా సంజు వెనుక తోకలా తిరగడం చూసి సంజునే కావాలని ఆకాష్ని తన వెంట తిప్పించుకుంటుంది అనుకుని సంజుపై పగను పెంచుకుంటుంది. ఒక సండే వాసు ఆకాష్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తాడు. సంజు హాసిని బయటకు వెళ్ళి ఉంటారు. ప్రభా రాఘవ ఇద్దరు ఆకాష్ని విష్ చేసి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే సంజు హాసిని నవ్వుకుంటూ ఇంట్లోకి వస్తారు. సంజుని హాసినిని అక్కడ చూసిన ఆకాష్ షాక్ అవుతాడు. సంజు హాసినిని కూడా ఆకాష్ని చూసి షాక్ అవుతారు. వాసు సంజు దగ్గరికి వెళ్ళి, రేయ్ తిను నా చెల్లి సంజన, ఇంకా తన ఫ్రెండ్ హాసిని అని పరిచయం చేస్తాడు. ఆకాష్ సంజు వాసుకి చెల్లి అని తెలియగానే ఇంకా షాక్ అవుతాడు. సంజుకి అక్కడ అస్సలు ఉండబుద్ధి కాదు. అయినా తప్పక అక్కడే నించుంటుంది. ఆకాష్ సంజనాని చూస్తుంటే సంజుకి అసలు అక్కడ ఉండాలి అనిపించకపోయినా వాసు ఫీల్ అవ్వకూడదని అలానే నిలబడి దిక్కులు చూస్తూ ఉంటుంది. కానీ హాసిని వైపు చూసేసరికి హాసిని ఆకాష్ని చూడడం గమనిస్తుంది. సంజుని చూస్తూ, ఏంటి వాసు ఒక్కసారి కూడా తను నీ చెల్లి అని చెప్పలేదే అని అంటాడు ఆకాష్. అదేం లేదు ఆకాష్, సంజుకి అలా పేర్లు చెప్పుకొని కాలేజీలో షో చేయడం ఇష్టం లేదు, అందుకే అలా ఇప్పుడు చెప్పా కదా అని అంటాడు వాసు. ఆకాష్ సంజు దగ్గరికి వెళ్ళి చెయ్యి ఇస్తాడు హాయ్ అని. సంజు హాయ్ హలో ఇవన్నీ ఎందుకు, మనం ఆల్రెడీ కాలేజీలో కలిసాం కదా అని అంటుంది చెయ్యి ఇవ్వకుండా. అంటే అది అప్పుడు నువ్వు జూనియర్గా మాత్రమే తెలుసు, కానీ ఇప్పుడు నా ఫ్రెండ్ చెల్లెలుగా మీట్ అయ్యావు కదా అందుకే అని చెయ్యి ముందుకు చాచి ఉంచుతాడు ఆకాష్. సంజు తప్పక ఆకాష్తో చేయి కలుపుతుంది. ఆకాష్ నవ్వుతూ సంజు చేయిని వదలకుండా ఉంటాడు. సంజు అందరి వైపు చూస్తూ నెమ్మదిగా తన చేతిని ఆకాష్ చేతుల నుంచి లాక్కుంటుంది. ఆకాష్ హాసినిని నార్మల్గా విష్ చేస్తాడు. కనీసం తన ముఖం కూడా చూడడు. హాసిని కొంచెం డల్గా ఫేస్ పెడుతుంది. సంజు కూడా అలా హాసిని లెక్క చేయకపోవడం నచ్చదు.
సంజుకి ఇంకా ఉండబుద్ధి కాక, అమ్మ నాకు చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్ళాలి అని హాసినిని తీసుకుని అక్కడి నుంచి బయటికి వస్తుంది. హాసినిని ఇంటి దగ్గర వదిలి స్కూటీ నడుపుతూ అలా రోడ్డు మీదకి వెళ్తుంది. అలా వెళ్ళి ఒక పార్క్ దగ్గర స్కూటీ ఆపి బెంచ్పై కూర్చుని అలా చుట్టూ చూస్తూ, ఛ, ఆ ఆకాష్ వల్ల మూడంతా పాడైంది. పక్క వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారని తన చూపుని బిహేవ్ని మార్చడా అని అనుకుని తన చేయి చూసుకుని ఔచ్, చెయ్యిని గట్టిగా నొక్కేశాడు వెధవ అని అనుకుంటుంది. కొంతసేపటికి తర్వాత ఇంటికి వెళ్తుంది. అప్పటికి ఆకాష్ వెళ్ళిపోయి ఉంటాడు. సంజు రిలీఫ్గా ఫీల్ అయ్యి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి వెళ్ళి పడుకుంటుంది. మార్నింగ్ ఎప్పటిలా సంజు హాసిని కలిసి కాలేజీకి వెళ్తారు. సంజు బైక్ పార్క్ చేయడానికి వెళ్తుంది. ఆకాష్ కూడా అప్పుడే అక్కడికి వస్తాడు. సంజుని చూసి గుడ్ మార్నింగ్ సంజు అని విష్ చేస్తాడు. సంజు కూడా కొంచెం నార్మల్గానే గుడ్ మార్నింగ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి సంజు అంత ఫాస్ట్గా వస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది హాసిని. ఏం లేదు, క్లాస్కి పదాం పదా అని అంటుంది సంజు. హాసిని ఆకాష్ని చూసి హాయ్ ఆకాష్ గారు అని పలకరిస్తుంది. ఆకాష్ హాసిని వైపు కూడా చూడడు. సంజుకి కోపం వచ్చి రావే క్లాస్కి లేట్ అవుతుంది అని హాసినిని లాక్కుని వెళ్ళిపోతుంది. హాసినిని కూడా ఆకాష్ పలకనందున బాధపడుతుంది. ఆకాష్ సంజుకి దగ్గర అవడానికి చూస్తున్న సంజు ఆకాష్ని ఎంతవరకు ఉంచాలో అంతలో ఉంచుతూ ఆకాష్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదు. కానీ ఆకాష్ మాత్రం తనని అర్థం చేసుకోకుండా బిహేవ్ చేస్తున్నాడు. పైగా వాసు వంక పెట్టుకుని ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఒకరోజు హాసిని ఏదో పని ఉండి కాలేజీకి రాదు. సంజు ఒక్కతే కాలేజీకి వెళ్తుంది. ఈవినింగ్ ఇంటికి వెళ్ళాలని స్కూటీ చూసేటప్పటికి అది పంచర్ అయి ఉంటుంది. ఛ, ఇదేంటి, మార్నింగ్ వచ్చినప్పుడు స్కూటీ బాగానే ఉంది కదా, కానీ ఇప్పుడు ఏంటి ఇలా అయింది అనుకుని వాసుకి కాల్ చేస్తుంది. వాసు లిఫ్ట్ చేసి ఏంటి సంజు అని అడుగుతాడు. అన్నయ్య నా స్కూటీ పంచర్ అయింది, నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతుంది సంజు. చిన్న పని ఉండి నేను సమీర్ 30 మినిట్స్ ముందు కాలేజీ నుంచి వెళ్ళిపోయాం, మాకు ఇంకా టైం పట్టేలా ఉంది సంజు అని అంటాడు వాసు. అయ్యో ఇప్పుడు ఎలా అన్నయ్య, హాసిని కూడా తోడుగా లేదు అని అంటుంది సంజు. పోనీ ఒక పని చేయరా, ఆకాష్ మాతో రాలేదు, వాడికి చెప్తా నిన్ను డ్రాప్ చేస్తాడు అని అంటాడు వాసు. సంజు విసుగ్గా ఏం అవసరం లేదన్నయ్య, నేను ఒక్కదానివే వెళ్ళిపోతాను అని అంటుంది. అలా ఎలా వెళ్తావు సంజు, అదేం వద్దు, నేను ఆకాష్కి చెప్తా ఉండు అని సంజు చెప్పేది వినకుండా కాల్ కట్ చేసి ఆకాష్కి ఫోన్ చేసి చెప్తాడు. ఆకాష్ సరే అని ఫోన్ కట్ చేస్తాడు. అసలు ఇది ఆకాష్ ప్లానే అని తనే కావాలని సంజు స్కూటీ టైర్ పంచర్ చేశాడు. అలా అయితే సంజుకి ఏదో ఒకలా నచ్చ చెప్పి తనతో తీసుకెళ్ళి తన లవ్ విషయం చెప్పాలి అని అనుకున్నది. అయినందుకని హ్యాపీగా ఫీల్ అయ్యి సంజు దగ్గరికి వెళ్తాడు. సంజు ఆకాష్ని చూసి కూడా ఏమీ అనదు. సంజు, వాసు ఇప్పుడే ఫోన్ చేశాడు, వెళ్దామా అని అంటాడు ఆకాష్. వద్దు ఆకాష్, నేనే ఆటోలో వెళ్ళిపోతా, నువ్వు వద్దు అంటుంది సంజు. సంజు, ఇక్కడికి ఆటోలు పెద్దగా రావు, అందుకే చెప్తున్నా, వెళ్దాం పదా అని అంటాడు ఆకాష్.
సంజు ఇంక తప్పక ఆకాష్ బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఆకాష్ బైక్ స్టార్ట్ చేసి పోనిస్తాడు. సంజు ఆకాష్ బైక్ ఎక్కి వెళ్ళడం చూసిన ప్రీతి కోపంతో ఊగిపోతూ ఇంటికి వెళ్తుంది. ఆకాష్ సంజుని మిర్రర్ నుంచి చూస్తూ బైక్ పోనిస్తాడు. సంజుకి ఇబ్బందిగా ఉన్నా తప్పక ఓపిక పట్టుకుని కూర్చుంటుంది. కొంతసేపటికి ఆకాష్ ఒక కాఫీ షాప్ ముందు బైక్ ఆపుతాడు. సంజు బైక్ దిగి ఎక్కేందుకు ఆపావు, ఇక్కడెందుకు ఆపావు అని అడుగుతుంది. ఇక్కడ కాఫీ సూపర్గా ఉంటుంది సంజు, తాగి వెళ్దాం అని అంటాడు ఆకాష్. సంజు చిరాగ్గా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ముందు నేను ఇంటికి వెళ్ళాలి అని అంటుంది. ఒక 5 మినిట్స్ అంతే సంజు, వెళ్ళిపోదాం అని బలవంత పెట్టేసరికి సంజు సరే అని అంటుంది. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళి ఒక టేబుల్పై కూర్చుంటారు. ఆకాష్ 2 కాఫీస్ ఆర్డర్ ఇస్తాడు. అవి వచ్చిన తర్వాత ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటే సంజు, నేను నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు ఆకాష్. ఏ విషయం అని అడుగుతుంది సంజు. అది అది సంజు అని సంజు చేతులు పట్టుకుని I love you Sanju అని అంటాడు. సంజు వెంటనే ఆకాష్ నుంచి తన చేతులు లాక్కుని వాట్ అని అంటుంది. నిజం సంజు, నిన్ను హాఫ్ శారీలో చూసినప్పటికీ ఇష్టపడుతున్నా, నువ్వు వాసు చెల్లెలు అని తెలిసి ఇంకా సంతోషపడ్డాను. నీకు ఈ విషయం చెప్పాలని చాలా ట్రై చేశా కానీ ఇప్పటికీ కుదిరింది అని అంటాడు. బట్ సారీ ఆకాష్, నీ మీద నాకు అలాంటి ఫీలింగ్స్ లేవు. నేను కూడా నువ్వు ఇష్టపడేలా ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. ఒకవేళ నీకు నేను అలా ప్రవర్తించినట్టు అనిపిస్తే సారీ అని అంటుంది సంజు. అదేంటి సంజు అలా అంటావు, ఒక్కసారి ఆలోచించవచ్చు కదా, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నీకు అది అర్థం కావడం లేదా అని అంటారు ఆకాష్. అయ్యో నీకెలా చెప్పాలి, నాకు నీ మీద ఆ అభిప్రాయం ఎప్పుడూ కలగలేదు. ఇన్ఫ్యాక్ట్ నేను నిన్ను ఎప్పుడూ మా అన్నయ్య ఫ్రెండ్గా మాత్రమే చూశాను అంతే అని అంటుంది సంజు. సంజు ప్లీజ్ అలా అనకు, మళ్ళీ ఆలోచించు, నీకు కావాల్సినంత టైం తీసుకో, నీకు నా మీద ప్రేమ పుట్టొచ్చు కదా అని అంటాడు. అయ్యో ఇప్పుడు ఎలా ఆకాష్కి నా ప్రేమ విషయం చెప్పలేను అనుకుని, చూడు ఆకాష్, నీది ప్రేమే కావచ్చు కానీ నేను వేరొకరికి ప్రేమిస్తున్నా, ప్లీజ్ ఇది ఇక్కడితో మర్చిపో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆకాష్కి చాలా బాధగా ఉంటుంది. అదే సమయంలో సంజు తనని రిజెక్ట్ చేసినందుకు కోపంగా కూడా ఉంటాడు. సంజు కావాలని ఎవరినో ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పిందనుకుని బిల్ పే చేసి బైక్ తీసుకుని ఇంటికి ఫాస్ట్గా వెళ్తాడు. సంజు ఆటోలో ఇంటికి వచ్చి తన రూమ్లో కూర్చుని ఆకాష్ గురించి ఆలోచిస్తుంది. నేను ఆకాష్ని బాధ పెట్టేటట్టు మాట్లాడానా అనుకుని, లేదు నేను చెప్పాలనుకుంది నెమ్మదిగా చెప్పాను, అయినా ఇష్టం వేరు ప్రేమ వేరు, అప్పుడు ఆకాష్ నన్ను ప్రేమించినట్టు అవదు కదా. ఛ ఏంటో నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. ముందు నేను సమీర్కి నా ప్రేమ విషయం చెప్పాలి, తన నిర్ణయం తెలుసుకోవాలి అని అనుకుంటుంది. ఇక్కడ ఆకాష్ ఇంటికి వస్తాడు. కోపంగా తన రూమ్కి వెళ్తుంటే మధ్యలో ప్రీతి అడ్డుగా వస్తుంది. ప్రీతి ఏంటిది, నేను రూమ్కి వెళ్ళాలి, పక్కకు జరుగు అంటాడు ఆకాష్. జరుగుతాను కానీ నా ప్రశ్నకు సమాధానం చెప్పి అప్పుడు వెళ్ళు అని అంటుంది ప్రీతి. ప్రీతి నాకు ఇరిటేషన్ తెప్పించుకో అని అంటాడు ఆకాష్. హా, నాతో మాట్లాడితే నీకు ఇరిటేషన్ వస్తుంది కానీ ఆ సంజనాని బైక్ ఎక్కించుకొని షికార్లు చేసినప్పుడు రాలేదా ఈ ఇరిటేషన్ అని అంటుంది. ఆకాష్ కోపంగా, నీకు అవన్నీ అనవసరం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని ప్రీతిని పక్కకు నెడతాడు.
ప్రీతి పడబోయి బ్యాలెన్స్ చేసుకుని, ఛీ, ఆ సంజు మా బావను పూర్తిగా మార్చేసింది, కనీసం నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు, కానీ దానితో కలిగి హ్యాపీగా వెళ్ళాడు, ముందు దాని సంగతి చూడాలి అని అనుకుని వెళ్ళిపోతుంది. సంజు హాసిని ఎప్పట్లా మార్నింగ్ కాలేజీకి వెళ్తారు. వీళ్ళు క్లాస్కి వెళ్లకుండా ప్రీతి బ్యాచ్ వీళ్లకు అడ్డుగా వస్తారు. సంజు హాసిని ఆగి ఏంటి అని అడుగుతారు. అదే విషయం నేను నిన్ను అడగాలి, మా బావతో ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతుంది ప్రీతి. తిరుగుతుంది, తిప్పించుకుంటుంది లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నాలుక కోసేస్తా అని అంటుంది సంజు. మరి నిన్న మా బావ బైక్ ఎక్కావు అదేంటి అని అడుగుతుంది ప్రీతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.